Hello friends, welcome to our YouTube channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి మరెన్నో హెల్ప్ఫుల్ వీడియోస్ నోటిఫికేషన్ మీ ముందుకు వస్తుంది. ఈరోజు వీడియోలో మన మొబైల్ పోతే ఈజీగా ఎలా ఫైండ్ అవుట్ చేయాలనేది చూపిస్తాను. దీనికైతే ముందుగా మన ఫ్రెండ్ మొబైల్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ మొబైల్లో మన మెయిల్ అయితే లాగిన్ అవ్వాలి. తర్వాత ఎలా ఫైండ్ అవుట్ చేయాలో ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు చేయండి.
Settings open చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళాక గూగుల్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ బార్లో గూగుల్ అని సెర్చ్ చేసిన తర్వాత ఇలా గూగుల్లోకి వెళ్తే ఆల్ సర్వీసెస్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ పర్సనల్ అండ్ డివైస్ సేఫ్టీ అని ఉంది కదా, ఇక్కడ Find Hub కనిపిస్తుంది కదా, Find Hub మీద ట్యాప్ చేయండి. కింద Find Hub వెబ్ అని మీద ట్యాప్ చేస్తే ఇదైతే బ్రౌజర్లోకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ బ్రౌజర్లో ఓపెన్ అయిన తర్వాత మన డివైజెస్ ఏ లాగిన్ అయ్యాయో మనమైతే చూసుకోవచ్చు. ముందు మనమైతే లొకేషన్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత మన డివైస్ ఏదో దాన్ని ట్యాప్ చేస్తే అది ఏ లొకేషన్లో ఉందో మనకు చూపిస్తుంది. అప్పుడైతే మనం ఆ లొకేషన్కి వెళ్ళి మన మొబైల్ని అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇంకా కింద ఇక్కడ ప్లే సౌండ్ అని చూపిస్తుంది కదా, దాన్ని ట్యాప్ చేస్తే మన ఫోన్ అయితే రింగ్ అవుతుంది. అప్పుడు ఇంకా ఈజీగా మన ఫోన్ అయితే మనము ఫైండ్ అవుట్ చేయొచ్చు.
ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Support our channel.